YSR జిల్లా పులివెందులలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను ప్రలోభపెట్టేందుకు వైకాపా కుట్ర చేస్తోందని తెదేపా అభ్యర్థి బీటెక్ రవి ఆరోపించారు. ఉదయం నుంచే నమోదవుతున్న పోలింగ్ సరళిని చూస్తే ఖచ్చితంగా 80 శాతానికి పైగా పోలింగ్ నమోదు కానుందని బీటెక్ రవి విశ్వాసం వ్యక్తం చేశారు. పులివెందుల నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పరిస్థితి సమీక్షించుకున్న బీటెక్ రవి పులివెందుల ప్రజలు జగన్ను ఓడించబోతున్నారని తెలిపారు.
కూడా మనం క్యూలో ఉన్నప్పుడు ఏదైనా నమస్కారం పెట్టి బాగున్నారమ్మా అనుకుంటా నేను పోయినప్పుడు వాళ్ళ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టాలనే ఉద్దేశంతోనే ఏమైనా బారులు తీరున్నారు పులివెందుల్లో. నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం. నాకు తెలిసి కూడా చాలా చాలా పాజిటివ్గా హ్యాపీగా కూడా అంతా కూడా జరుగుతుంది. నా అంచనా ప్రకారం 80% కూడా దాటచ్చు. ఇంతవరకు బాగుంది. కానీ పులివెందుల్లో ఎస్పెషల్లీ పులివెందుల అర్బన్ లింగాల మండలాల్లో ఏం జరుగుతుందంటే 2 గంటలు భోజనం అయిన తర్వాత ఇంకా చిన్నగా స్టార్ట్ చేస్తూ ఉంటారు. మిగిలినట్టు మేము వేసుకుంటామనో ఏజెంట్స్ను ప్రలోభ పడితే ప్రలోభ పెడతారు, లేదంటే దౌర్జన్యం చేయాలని. ఇవన్నీ మేము కూడా స్ట్రాటజీగా వీటిని ఎట్లా ఎదుర్కోవాలనేది అంతా ప్రణాళిక రూపొందించుకొని ఉన్నాము. పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము, 2 గంటల నుంచి 5 గంటల వరకు ఎలాంటి అలా అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా కనుక జరిగితే అట్లా జరప బాధ్యత కూడా పోలీసులు తీసుకోవాలని కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. మా ఏజెంట్ 1-2 చోట్ల ఏదన్నా కానీ డబ్బులకు ప్రలోభపడిన చోట జరిగింది. కానీ ఇంతవరకు అయితే మా ఏజెంట్లను ఎక్కడ అది చేయాలనుకున్నా కూడా మా ఏజెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండి ప్రతిఘటిస్తూ ఉండి అది చేయలేము అనే ఆలోచనకు వస్తారు.